ఈ కళ్ళజోడు ఒకటి, ఇంట్లో చాలా పని ఉంది. అబ్బా, అయ్యో. ఇంట్లో సాకిరి అంతా నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కడుందో నన్ను చేసుకునే అమ్మాయి, ఏం తెలియట్లేదు. ఏహే ఉండు. మన అదృష్టం ఎప్పుడు కలిసి వస్తుందో ఏంటో ఏం తెలియట్లేదు. సరే కొంప తుడుద్దాం. ఈ కొంప సాకిరి అంతా నేనే చేసుకోవాల్సి వస్తుంది. అవును, నా కలల రాణి ఎక్కడుందో ఏమిటో. మన ఊరి చివర ఉన్న కనకలక్ష్మిని ఏమన్నా ట్రై చేస్తే బాగుంటుందేమో. అమ్మో, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. వద్దు. ఇంటి సాకిరి అంతా నా మీదే. ఎవరు తుడుస్తారు కానీ, ఎవరు కడుగుతారు కానీ. కాసేపు మనము వెళ్ళి పడుకుందాం. ఓ, ఈ కళ్ళజోడు ఒకటి ఏమిటిది? ఉండు. ఈ బ్రతుకు ఏం బ్రతుకురా ఇది? వచ్చిన ఆడవాళ్ళంతా కూడా వాళ్ళు జాకెట్లే కుట్టించమంటారు. జాకెట్లు కుట్టడానికి వస్తే వాళ్ళు సిగ్గుపడుతున్నారు. నా మచ్చల సుందరి ఎక్కడ ఉందో. ఈ కళ్ళ చూడు ఒకటి అత్తమాను ఉండవే, కొత్త కళ్ళజోడు కొంటాను కదా, ఇవి పెట్టుకుని చావకపోతే నాకేమో కళ్ళు కనబడవు. వద్దులే. రేపు రెస్ట్ తీసుకుందాం. అవును, నా కలల సుందరి కలలో కన్నా వస్తుందేమో కాసేపు నిద్రపోతే. నిద్రపోయి కాసేపు ఎక్కడుందో ఆ ఊహల్లోకి తేలిపోదాం. ఆ అదృష్ట దేవత ఎక్కడుందో నా స్వప్న సుందరి.
ఎరా సత్యం, బట్టలు పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నారా?
మన చంద్రం దగ్గరికి బట్టలు కుట్టించడానికి వెళ్తున్నాను.
ఏంట్రా విషయం సత్యం?
మరేం లేదురా, నాకు పెళ్లి చూపులు కదా.
ఏరా, ఆడు బట్టలు కుట్టట్లేదు కదరా.
ఎందుకు కుడతలేదురా బాస?
ఒరే, వాడు కూడా పెళ్లి ప్రయత్నంలో ఉన్నాడు కదరా.
అవునా, ఆడికి కూడా పెళ్లి కుదిరిందా? నన్ను నడు, నా బట్టలు కూడా కుట్టించేసుకో. నడు.
అరే వాడు కుడతాడో లేదోరా నాయన.
ఏమరో నాకు డౌటే, ఉన్నాడో లేడో. రే చంద్రం, రే చంద్రం,
ఎవడు వాడు? ఎవడు ఎవడు మంచి నిద్రలో ఉండకొచ్చాడు? ఎవడు వాడు? ఒరే నువ్వా సత్తిగా?
ఎరా చంద్రం, తలుపు తీయడానికి ఎంతసేపు?
ఏమిరా ఇలా వచ్చావు?
ఏరా, అన్నిసార్లు తలుపులు కొడుతుంటే బాగుతుంటే జీవేంట్రా?
అవును చంద్రం, ఏంటి ఏం చేస్తున్నావు ఇంట్లో?
నా మంచి నిద్రని డిస్టర్బ్ చేసావురా. కలలోకి నా స్వప్న సుందరి వచ్చిందిరా. రా.
రావే బాస. అబ్బా చాలా కాళ్ళు పీకేస్తున్నాయి. ఒరే చంద్రం, జత బట్టలు కుట్టేవరా అర్జెంటుగా.
ఏంట్రా విషయం, ఇంత కంగారుగా వచ్చి బట్టలు కుట్టిస్తానుకా? ఏంటి విషయం?
మరి నిద్ర చంద్రం, సత్యగాడికి పెళ్లి చూపులంటరా.
పెళ్లి చూపులా? ఎవరికి? మన సత్తిగాడికే?
అవును.
ఇదేంట్రా? ఒరే, ఎంతమంది అమ్మాయిలు ట్రై చేసినా ఏ అమ్మాయి నన్ను పట్టించుకోవట్లేదు. వీడికి పెళ్లి చూపులా?
అరే బాబా కుట్టేరా చంద్రం, పొద్దున్నే వెళ్ళాలరా.
కంగారు పడిపోయి కుడతాలేరా. ఆవిడ పండగ పెళ్లి కొడుకు అత్తగారు కాలు నీలాంటి.
ఒరే ఒరే భాష, నేను కూడా వస్తాను రా ఆ పెళ్లి చూపులకి మీతో పాటు. ఒకవేళ నా స్వప్న సుందరి కానీ అక్కడ ఎక్కడన్నా వాళ్ళ ఇంట్లో కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ కానీ ఉందేమో ఒకవేళ ఎదిగేస్తాను రోయ్.
అరే బాబు, నువ్వు నా బట్టలు కుట్టొద్దు, ఏం కుట్టొద్దు రావు, నా పెళ్లి చూపులు నువ్వు రావద్దురా. అరే బాస, నువ్వు వచ్చి నేను వెళ్ళిపోతున్నాను.
ఎరా భాష, ఒరే ఆ పిల్లది ఎవరంటారా?
మాకు తెలీదు.
తెలీదా? మరి తెలియకుండా ఏం చేస్తున్నారా? ఒకవేళ ఆ పిల్లగాని మనకేమైనా వర్కౌట్ అవుతుందేమో చూడండి, ప్రయత్నించు. ఒరే పింజారి నాయ్యాల, ఏమనుకుంటున్నావురా? ఫ్రెండ్ పెళ్లి చూపులకి వెళ్తుంటే ఆ పెళ్లి చూపులకు వస్తాననేది కాకుండా ఆడు చేసుకుందాం అనుకుని పెళ్లి చూపులకి వెళ్ళే అమ్మాయిని నువ్వు పెళ్లి చూపులు చూస్తానికి వస్తావా? ఒరే నువ్వు మారవురా, నువ్వు బాగుపడవురా. ఒరే సన్నాసి ఎదవ, పనికి మాలి ఎదవ. ఒరే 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 ఏమనుకుంటున్నావురా? రే రే కరిసేయాలనిపిస్తుందిరా, నీ కంఠం పట్టుకుని కొరికేయాలనిపిస్తుందిరా నాకు.
అరే భాష వచ్చారా, నేను వెళ్ళిపోతున్నాను.
అమ్మ బాబాయ్, ఇది నా పెళ్లి చూపులకి ఎసరెట్టిలా ఉన్నాడు. నేను వెళ్ళిపోతాను.
అయి లేకపోతే నాకు పెళ్ళి అవ్వకుండా వీడు పెళ్లి చూపులకి వెళ్తారా? ఇది సంగతి చెప్తా. వాళ్ళ అడ్రస్ కనుక్కుని ఆడికన్నా ముందరెళ్ళి ఆ అమ్మాయిని మా స్వప్న సుందరలా ఉందేమో చూసి లైన్ లో పెట్టేద్దాం. ఆ.